వార్తలకు పునఃస్వాగతం. సంక్రాంతి లక్ష్మికి స్వాగతం పలుకుతూ మేడ్చెల్ మల్కాజ్గిరి జిల్లా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తోంది. ఇటీవల కాలంలో జిల్లాలో జరిగిన ఘటనలపై దూరదర్శన్ ప్రతినిధి అందిస్తున్న ప్రత్యేక నివేదిక.
3 రోజుల సంక్రాంతి పండుగను మేడ్చెల్ మల్కాజ్గిరి వాసులు సంప్రదాయబద్ధంగా ఆనందోత్సాహాల మధ్య జరుపుకున్నారు. ఆడపడుచులు అందమైన రంగవల్లులతో తమ ఇంటి లోగిళ్లను అలంకరించారు. రంగురంగుల ముగ్గులపై రేగు, చెరకు, నవధాన్యాలు పోసి గంగిరెద్దులు, హరిదాసుల సందడితో ప్రతి చోట పండుగ వాతావరణం నెలకొంది. నోరూరించే పిండి వంటలు, చిన్నారుల పతంగులు, బంధుమిత్రుల రాకపోకలు, దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, ఇలా 3 రోజుల పాటు భోగి, సంక్రాంతి, కనుమ పండుగలను ఆనందంగా వైభవంగా జరుపుకున్నారు. పిఎం శ్రీ కేంద్రీయ విద్యాలయ బొల్లారంలో వివేకానంద జయంతి దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మారథాన్ రన్, పాటల పోటీలు, పోస్టర్ తయారీ, యోగా, ధ్యానం, చిన్న వీడియోల తయారీ, పరీక్షలపై నాటకం, వివేకానందుని వేషధారణలు మొదలగు అనేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని స్కూల్ ప్రిన్సిపాల్ వీణా అనిల్ కుమార్ రోటే ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వివేకానందుని ఆదర్శాలను, క్రమశిక్షణను, దేశభక్తిని అందరూ అనుసరించాలన్నారు. ఇందులో భాగంగా స్కూల్ అధ్యాపకులు ప్రవీణ్ కుమార్ ద్వివేది వివేకానందుని గురించి ఉపన్యసించారు. అనంతరం స్కూల్ నుంచి యాప్రాల వరకు రన్ నిర్వహించారు.
17वीं शताब्दी के आसपास जब यूरोपीय लोग भारत की धरती पर आए थे तो उन्होंने हमारे मन को गुलाम बना दिया। उसी समय स्वामी विवेकानंद जी का उदय होता है और वो अमेरिका जाते हैं और विदेशी भूमि पर भारतीय सभ्यता और संस्कृति का परचम लहराते हैं। और यह बात जब फैलती है तो हर व्यक्ति अपने सभ्यता और संस्कृति पर गर्व करने लगता है। हर व्यक्ति यह सोचने लगता है कि हम श्रेष्ठ हैं।
ఎంఎంటీఎస్ రెండవ దశ కింద మౌలాలి నుంచి సనత్నగర్ వరకు పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. మరికొన్ని రోజుల్లో మౌలాలి నుంచి హైటెక్ సిటీ వరకు ప్రజా రవాణా నడిపేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. మౌలాలి నుంచి సనత్నగర్ వరకు 22 కిలోమీటర్ల పరిధిలో 6 స్టేషన్లతో ఎంఎంటీఎస్ పనులు వేగంగా జరుగుతున్నాయి. ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ గ్రామంలో శ్రీ గోదా సమేత రంగనాయక స్వామి ఆలయంలో గోదాదేవి కళ్యాణ మహోత్సవంలో మాజీ మంత్రి, మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి సతీ సమేతంగా పాల్గొన్నారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. గోదా సమేత రంగనాయక స్వామివారిని దర్శనం చేసుకున్నారు. భక్తులతో కలిసి ప్రసాదం స్వీకరించారు. ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని మంత్రి కోరుకున్నారు.
మేడ్చల్ మల్కాజ్గిరిలో రాచకొండ పోలీస్ కమిషనరేట్ నూతన సిపిగా సుధీర్ బాబు పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ కమిషనరేట్ పరిధిలో శాంతి భద్రతలు పరీక్షిస్తామని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటామని, ప్రత్యేకంగా షీ టీములను ఏర్పాటు చేస్తామని, డ్రగ్ మాఫియాను తరిమి కొడతామని ఆయన అన్నారు.